Hi friends, AP constable aspirants అందరికీ నమస్తే. నేను మీ వెంకట్ బ్రోను. అంటే పోలీస్ యాస్పిరెంట్స్ ఛానల్ మీకు తెలిసిన విషయమే. ఆ యొక్క ఛానల్ యొక్క ఓనర్ నేనే. మరి ఈ వీడియో యొక్క ఈ ఛానల్ ద్వారా మీ ముందుకు రావడానికి కారణం ఏమిటంటే, నా యొక్క ఫోన్ అనేది కొంచెం రిపేర్లో ఉండడం వలన నాతో పాటు ప్రిపేర్ అవుతున్న బ్రదర్ యొక్క ఛానల్ అని క్రియేట్ చేయడం జరిగింది లేటెస్ట్గా. కాబట్టి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అదేవిధంగా ప్రస్తుతం కానిస్టేబుల్ యొక్క నోటిఫికేషన్పై, ఎస్ఐ నోటిఫికేషన్పై వైరల్ అవుతున్న వీడియోపై మీకు క్లారిటీ ఇవ్వడానికి నేను ఈ యొక్క ఛానల్ ద్వారా మీ ముందుకు రావడం జరిగింది. ఫస్ట్ టైం అయితే నేను చెప్పేది ఏమిటంటే, చూస్తున్న వాళ్ళు అయితే ఫస్ట్ టైం ఈ యొక్క ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి, ఓకేనా? అన్ని ఇన్ఫర్మేషన్ కూడా సేమ్ యాజ్ it ఈజ్గా మన యొక్క ఛానల్ ఏ విధంగా అయితే ఉంటుందో అదేవిధంగా ఇన్ఫర్మేషన్ ఇందులో రావడం జరుగుతుంది. కాబట్టి సపోర్ట్ చేయండి. ఇంకా చూసినట్లయితే మనం
మనం రిక్రూట్మెంట్ చేసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. లాస్ట్ 5 ఇయర్స్ ఒక్క కానిస్టేబుల్ పోస్ట్ కూడా లేదు, ఒక హోంగార్డ్ పోస్ట్ కూడా లేదు. సచివాలయంలో పనిచేస్తున్న ఉమెన్ పోలీసులు నీకు నాకు 15,000 మంది రిక్రూట్మెంట్ జరగాలి అని ఆ రోజు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్తే, వాళ్ళ సెపరేట్ గా చేయడం ఎందుకు, ఉమెన్ పోలీసులను తీసుకెళ్లి కూర్చోబెట్టండి. ఉమెన్ పోలీస్ ఏంటి అసలు? పోలీస్ అని మాట అనిపించుకోవాలన్నా, కాకి చొక్కా వేసుకోవాలన్నా వాళ్ళకంటూ ఒక ప్రొసీజర్ ఉండేది. ఒక written test, physical test, training, after that ఆ కాకి చొక్కా వాళ్ళ ఒంటి మీద పడింది. ఎక్కడ కానిస్టేబుల్ దగ్గర నుంచి ఐపీఎస్ ఆఫీసర్ వరకు కూడా ఒకటే ప్రొసీజర్. అదేమీ లేకుండా వితౌట్ ఎనీ ఫిజికల్ టెస్ట్ ఒక రిటన్ టెస్ట్, ఏదో ఒక రిటన్ టెస్ట్ చేసి ఏదో మహిళా సంరక్షణ అని పెట్టి వాళ్ళు మహిళా పోలీసుల కింద టర్న్ అప్ చేసి వాళ్ళని యూనిఫామ్ వేసుకొని వాళ్ళని ఉద్యోగాలు చేయమంటే ఎలా చేస్తారు వాళ్ళు? సో వాళ్ళ దగ్గర నుంచి రివర్స్, వాళ్ళు సరిగా పనిచేయలేక 40+ ఏజ్ ఉన్న వాళ్ళు కూడా అందులో ఉన్నారు. ఎంటెక్లు బీటెక్లు చేసుకున్న వాళ్ళు ఉన్నారు. అసలు విల్లింగ్ ఎంతమంది ఉన్నారు, అన్విల్లింగ్ ఎంతమంది ఉన్నారు, ఆ సపరేషన్ కూడా ఈ రోజు వరకు మనకు జరగలేదు. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అట్ the same time ఈ రోజు మనకి మన ఫస్ట్ డే ఫస్ట్ నుంచి కూడా చంద్రబాబు
ఫ్రెండ్స్ విన్నారు కదా ఆ యొక్క వీడియోను, వైరల్ అవుతున్న వీడియోపై క్లారిటీ ఏమిటంటే, ఆ యొక్క వీడియోలో ఏం చెప్తున్నారంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకటి 5 ఇయర్స్, గత 5 సంవత్సరాల్లో ఒక్క పోలీస్ నోటిఫికేషన్ కూడా కంప్లీట్ అవ్వలేదు, అదొకటి. ఇంకొకటి, మహిళా కానిస్టేబుల్కి సంబంధించి వాళ్లకు డైరెక్ట్గా ఫిజికల్ టెస్ట్ లేకుండా ఎగ్జామ్ ద్వారా ఎలా కండక్ట్ చేస్తారు, రెండు విషయాలు. అదేవిధంగా మా ప్రభుత్వం వచ్చింది, మేము చెప్పిన హామీల ప్రకారం అయితే మేము త్వరలో నియామకాలు చేపడతాము అని అన్నారు. అంటే దాని అర్థం ఏంటంటే, నియామకాలు అనగానే మనం అందరూ అనుకుంటారు కొత్తగా ఎస్ఐ కానిస్టేబుల్ నోటిఫికేషన్ అని. నేనైతే అది కాదు, 100%గా చెప్తున్నాను. ఎందుకనంటే ఇచ్చిన నోటిఫికేషన్ ఆల్రెడీ కానిస్టేబుల్ యొక్క ప్రాసెస్లో ఉంది. దాంతో పాటు వచ్చిన ఎస్ఐ యొక్క నోటిఫికేషన్ కంప్లీట్ అవ్వడం జరిగింది, మీకు తెలిసిన విషయమే. కాబట్టి ఆ యొక్క కానిస్టేబుల్ నోటిఫికేషన్ త్వరగా ఆ ప్రక్రియను పూర్తి చేయడానికి చిన్ని యొక్క చర్యలు తీసుకునే అవకాశం ఉంటుంది. కానీ లేటెస్ట్ నోటిఫికేషన్ ఇస్తే ఎస్ఐ నోటిఫికేషన్ రావచ్చు, కానీ కానిస్టేబుల్ ప్రక్రియ అయితే అదే కొనసాగుతుంది. ఆ యొక్క 6100 పోస్టులకు సంబంధించి మాత్రమే కొనసాగే అవకాశం ఉంటుంది, కంప్లీట్ అయ్యే అవకాశం ఉంటుంది. అంతేకాని లేటెస్ట్గా కానిస్టేబుల్ రిక్రూట్మెంట్ పోస్టులు కలిపి న్యూ నోటిఫికేషన్ ఇస్తారు అనేది ఎటువంటి దానికి సంబంధించేటువంటి ఆలోచించాల్సిన అవసరం లేదు. ప్రిపేర్ అవ్వండి కానిస్టేబుల్ అభ్యర్థులు కూడా హ్యాపీగా. ఎస్ఐ నోటిఫికేషన్ అయితే ఇచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే 1000+ వేకెన్సీ ఉన్నట్టు మనకు సమాచారం అయితే తెలుస్తుంది. కాబట్టి ఈ యొక్క కానిస్టేబుల్ నోటిఫికేషన్ అయితే ఎట్టి పరిస్థితులు రద్దు కాదు. ఓకేనా? క్లియర్గా క్లారిటీగా ఇచ్చాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇది ఫ్రెండ్స్. ఓకేనా? నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you, thank you so much.